ప్రముఖ స్త్రీవాద రచయిత్రి కుప్పిలి పద్మగారు రాసిన శీతవేళ రానీయకు ఏడవ భాగాన్ని ఇప్పుడు మనం విందాం. మన స్వప్నం మన దగ్గరే ఉంది సజీవంగా, మరోసారి నిన్ను పోగొట్టుకోని నేస్తం అని చెప్పాలని ఉంటుంది. కలలో కలవరిస్తున్న వాసవదత్తే బాహ్య జగత్తులో తనను స్పృశించిందని తెలిసిన ఉదయనుడు ఎంత దిగ్భ్రమ చెందాడో తెలియదు కానీ ఎప్పుడో ఒకప్పుడు మనుషులమందరం తాము కంటున్న కలల నుంచి బొందితోనే స్వప్న సదృశమైన వాస్తవలోకంలోకి నడిచి వెళ్తామని అనిపిస్తుంది. అప్పటిదాకా ఆ తర్వాత కూడా మన మనసులకి మొలచిన కలల కళ్ళని కాపాడుకోవాలి మరి. తలుపులు, గోడలు, పైకప్పులు కప్పేసిన జీవితాలకు స్వేచ్ఛ అంటే ఏ ఆచ్ఛాదనలు లేని, ఏ అవరోధాలు లేని మైదానంగా కనిపించవచ్చు. ఇరుకు ఇరుకు బతుకు నుంచి చూసినప్పుడు ఆకాశము విశాలంగా, నేల విముక్తి వేదికలుగానే కనిపించవచ్చు. నిజమే, సంకెళ్లను ఎదిరించి నిలవడానికి ఒక్కోసారి విశృంఖలంగా ఉండాల్సి రావచ్చు. హద్దులు, గాడి కొయ్యలు ఉన్న సమాజంలో ప్రయోజనము, భద్రత ఉన్నవారికి మైదానాన్ని సింహ స్వప్నంలా ఝులిపించవలసి వస్తుంది. అమీరు, మీరా, రాజేశ్వరి మైదాన జీవితంలోనే ఎక్కువ ఘర్షణాయాతన పడ్డారని చదివినప్పుడు మనకు ఆశ్చర్యం వేయాలి, కానీ వేయదు. ఎందుకంటే మైదానం అన్నది అక్కడ భౌతికమైన పరిసరం కాదు, అదొక జీవన విధానం, విలువ. మన మనసుల్లో పాత విలువలు, లక్ష్మణ రేఖలు ఎంతగా పాతుకుపోయాయంటే మనం ఎక్కడికి పోయినా అవి మన వెంటే ఉంటాయి, మన లోపల నుంచి పనిచేస్తూ ఉంటాయి. రమణాశ్రమం వెళ్ళిన చలం కూడా ఈ చలం నన్నింతకీ వదలకుండా విసిగిస్తున్నాడని చిరాకు పడ్డాడంటే మనం ఒక స్థితి నుంచి మరో స్థితికి పారిపోతూ కూడా అదే స్థితిని లగేజ్గా మోసుకుపోతున్నాము అనిపిస్తుంది. మానవ సంబంధాలు, వాటిని నియంత్రించే విలువలు, వాటికి ఆధారభూతంగా ఉండే సమాజ పరిస్థితులు, ఆ విలువల ఆధారంగా మనలో చెలరేగే రాగద్వేషాలు, వీటి గురించి చర్చించడానికి మైదానాన్ని వేదిక చేస్తున్నప్పుడు మనుషులకు అత్యంత ప్రియమైన స్వేచ్ఛను ప్రాతిపదికగా చూడడం మాత్రమే ఉద్దేశం. ఆ స్వేచ్ఛ స్వైరవిహారమో వీరవిహారమో కాదని, అదొక బాధ్యతాయుతమైన జీవిత విలువ అని, జీవితాన్ని ఆనందమయం చేసుకోవడమో గౌరవప్రదమైన హుందా అయిన మానవ సంబంధాల నడుమ మానవ జీవశక్తి బహుముఖాలుగా వికసిస్తుందనే గుర్తింపుతో ఈ సంభాషణ సాగింది.
మానవ సంబంధాల గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక అధిక్య స్థానం నుంచి మాట్లాడడం సులువు. మనుషుల బలహీనతలను వెక్కిరించడం సులువు. అతి క్లిష్టమైన సన్నివేశాలకు పుస్తకాలలో నుంచి రెడీమేడ్ పరిష్కారాలను ప్రిస్క్రైబ్ చేయడం సులువు. మనుషులను వర్గీకరించి రాశులు, జాతకాలు రాసి ముద్రలు తగిలించి ఎవరు ఏ సన్నివేశంలో ఎలా ప్రవర్తించాలో నిర్ధారణ చేయడం సులువు. కానీ మనుషులను కేవలం నలుపు తెలుపు చిత్రాలుగా కాక అనేక ఛాయలు కలగలిసిన బహుళ వర్ణ చిత్రాలుగా చూసి పరిస్థితులను అర్థం చేసుకోవడం కష్టం. మానవ స్వభావాలన్నీ ఎప్పటికీ అర్థం చేసుకోలేం పొమ్మని ఒక అస్పష్ట చిత్రం గీయడం కాదు ఇక్కడ ఉద్దేశం. అర్థం చేసుకోగలం. అర్థం చేసుకోవడానికి పనికి వచ్చే జ్ఞానము, అవగాహన సమాజంలో దొరుకుతూనే ఉన్నాయి. తేలికగా, అవలీలగా మూస పద్ధతులలో అర్థం చేసుకోగలమని, చేసుకోవాలని చెప్పేవారితోనే పేచి. మనుషులు ఎప్పుడూ ఉత్తములుగా, యోధులుగా, పరమ పవిత్రులుగా ఉండరని, సరళ రేఖల మీదనే నడవరని గుర్తించడం కొంచెం ఇబ్బంది కలిగించే విషయం. మనుషులను వారి సమస్త పరిసర అంశాల నుంచి అర్థం చేసుకోవాలని చెప్తున్నామంటే దారి తప్పి నడిచే నడకలన్నింటినీ క్షమిస్తున్నామని కాదు. ఏది మనుషులను మరింత మానవత్వమున్న మనుషులుగా మార్చగలదో ఆ దారి ఇంకా రూపొందుతున్నదే తప్ప రహదారిగా లేదని గుర్తించమని అడుగుతున్నాం. దారి స్థిరపడిందని ప్రకటించి పక్కగా పెడగా ఉన్న వారందరినీ పరాయివారిగా భావించే ధోరణి మరొక రకం పొలిమేరలను, ఫెన్సింగ్లను నిర్ణయిస్తుంది అన్నమాట. మనుషులలో వైవిధ్యాన్ని, వారి స్వభావాలలో ఉండగలిగిన తేడాలను చూడడానికి నిరాకరిస్తుందన్నమాట. దురదృష్టవశాత్తు అన్ని రకాల విముక్తివాదాలు ఏదో రకంగా ఒక మూసను నిర్ణయించాలనుకోవడమే ఇక్కడి విషాదం. సమాజ విలువల మీదనే ఆధారపడి మనుషుల ప్రవర్తనలుంటాయి కదా. ఇక విడిగా మానవ సంబంధాలలో ప్రత్యేకతలు ఏముంటాయి? సమాజంలోని సమస్త దుర్మార్గము మానవ సంబంధాలలోనూ ఉన్నదన్నమాట నిజమే. అయితే మనుషుల మధ్య సంబంధాలలోని దుర్మార్గం రకరకాల ఉద్వేగాల మాటున, ధర్మాల మాటున, సెంటిమెంట్ల మాటున దారి ఉండి ఆమోద ఆమోదనీయతను, సహనాన్ని పొందుతుంది. యజమానుల నుంచి కార్మికులు అన్ని రకాల అనుబంధాలని వదులుకోవడం సులువు అవుతుంది. కానీ భర్త నుంచి, ప్రేమికుడి నుంచి, కొడుకుల నుంచి ఆడవాళ్ళం విముక్తి చెందడం చాలా కష్టం. అలాగే పార్టీ నుంచి కార్యకర్త, నాయకుడి నుంచి అనుచరుడు, సంప్రదాయం విధించిన ధర్మం నుంచి ఒక కుటుంబ యజమాని విముక్తి కావడం దుస్సాధ్యం. మానవ సంబంధాలన్నీ, వాటి విలువలన్నీ మగ పెత్తనంలోనే ఉన్నాయి. మగ పెత్తనపు విలువలే ఇద్దరు మగవాళ్ల మధ్య సంబంధాన్ని కూడా నిర్వచిస్తున్నాయి. మానవ సంబంధాల సారాంశాన్ని చర్చించడం అంటే పితృస్వామ్యం ఆచరణలో ఎన్ని మాయలు చేస్తుందో, మంత్రాలు చేస్తుందో చూడడమే. మగపెత్తనం ఒక్క కుటుంబంలోనే కాదు, సమాజంలోని సమస్త రంగాలలో, సమస్త సామాజిక సంబంధాలలో వివిధ రూపాలలో స్థిరపడిపోయింది. మొరటుతనం, హింసాత్మక ధోరణి, అహంకారం, నోరు మూయించడం, పిరికితనం, నంగిగా ఉండడం, అన్యాయం చేయడం, అన్యాయాన్ని చూసి చూడనట్టు ఉండడం, ఇవన్నీ మగ విలువలు కావ కావు అని అనగలమా? వీటన్నింటికీ జవాబుగా ఇన్నాళ్ళు అన్ని చోట్ల అణగారిపోతూనే మనం మనంగా సృష్టించుకున్న విలువలు, సౌకుమార్యాలు, సౌందర్యాలు, ఒద్దిక, పొందిక, ధైర్యం, నిబ్బరం, ఏడవగలగడం, వీటన్నింటినీ మనం మరింత గట్టిగా కావులించుకుని పోషించుకోక్కర్లేదా? ఆడతనపు అద్భుతాలను మనం కూడా ఇంకా అన్వేషించవలసే ఉన్నది. ఈ ప్రపంచాన్ని స్త్రీకరించడానికి కొత్త కొత్త ఆయుధాలను మన పాత సరంజామా నుంచి కూడా తయారు చేసుకోవలసి ఉన్నది. నిర్మోహమాటత్వాన్ని, బాహాటత్వాన్ని, అరమరికలు లేనితనాన్ని, ద్వంద్వ విలువలకు ఆస్కారం లేని వాతావరణాన్ని మొదట మనం మన చుట్టూ ఉన్న వారితోనే ఆచరించాలి. మానవ సంబంధాలే ఈ యుద్ధానికి వేదికలు. నీతి అవినీతులు కావు. న్యాయ అన్యాయాలు మానవ జీవితానికి ప్రాతిపదికలు కావాలి. ఆ న్యాయాన్యాయాలను మనం ఎప్పటికప్పుడు మన అనుభవాల నుంచి పునర్నిర్వచించాలి. న్యాయం న్యాయమైనదైనా హేతుబద్ధమైనదైనా అది ఇంతకాలంలాగా పుస్తకాల నుంచి, పీఠాల నుంచి రాకూడదు. ఈ ప్రపంచాన్ని సుందరం చేయడం ఎందుకంటే అది న్యాయంగా ఉంటుంది కాబట్టి. ఈ ప్రపంచాన్ని న్యాయంగా చేయడం ఎందుకంటే అది అందంగా ఉంటుంది కాబట్టి. మనం మన సౌందర్యం నుంచి మాట్లాడదాం, మన ప్రకృతి నుంచి మాట్లాడదాం. సౌందర్యకాంక్షకు సమ సమాజానికి ఏ వైరుధ్యమూ లేదని చెప్తాం. స్వేచ్ఛ సహజాతమైన విషయమని, పోరాటం మనుషుల ఉద్వేగాల్లోకెల్లా అందమైనదని జబు చెబుతాం. స్వేచ్ఛ ముళ్ళ పొదలు పరుచుకున్న మైదానం. అది విశ్రాంతి విహారము కాదు, శరణాలయము కాదు. పైన ఆకాశం తప్ప మరే ఆచ్ఛాదన లేకుండా బతకగలగడం అంత సులువైన విషయం కాదు. గోడల్లో గొడుగుల్లో రక్షణ పొందడం మరిగిన వాళ్ళం మనం. మన చుట్టూ కంచెలు, ప్రహరీలు, ప్రాకారాలు, కందకాలు నిర్మించుకోవడమే కాదు, మనసుల నిండా తాళం కప్పలను వేలాడదీసుకున్నాం కూడా.
ఆ తాళాలు మీవి, మావి, మనవి, అందరివి బద్దలు కొట్టగలిగిన వాళ్ళం మేమే. ఎందుకంటే విముక్త మానవుడి ఆఖరి సంఖ్యల పురుషాహంకారమే కాబట్టి. ఇంతలో యుద్ధం వచ్చింది అని కథలోకి వెళ్ళిపోతారు కుటుంబరావు గారు. రెండో ప్రపంచ యుద్ధం కదా, ప్రపంచంలోని కొన్ని కోట్ల ప్రాణాలను తీసింది కదా, అనేక సామ్రాజ్యాలను తారుమారు చేసింది కదా, మనుషులను ఎన్నడూ లేనంత ఆదిమ ఆధునికత్వపు ఉన్మాదంలో ఉరకలెత్తించింది కదా. అంత పెద్ద విషయాన్ని ఆయన చాలా సులువుగా ప్రకటించేసి తన పాత్రల జీవితాల్లో వచ్చిన మార్పుల్ని చెప్తారు. ఎందుకంటే ఆయన జీవితాలను చిత్రించదలిచారు ఒక గొప్ప ఒక గొప్ప చారిత్రక దశలో. ఎన్నడూ ఎరుగని సంక్షోభంలో మనల్ని చుట్టుముట్టినప్పుడు ఈ స్థితిలో మనుషులు ఎలా ప్రవర్తిస్తారో, ఎవరు ఎటువైపు మొగ్గుతారో, విలువల ఘర్షణ ఎంత మొరటుగా, ఎంత నాగరికంగా ఉంటుందో ఆయన ఆ నేపథ్యంలో చెప్పదలుచుకున్నారు. కాలం మానవ ప్రమేయంతో రూపు సవరించుకుంటున్నప్పుడు చెవులు చిల్లులు పడే బాంబుల శబ్దాలతో పాటు యుద్ధరంగాల్లో పారే రక్త నదులతో పాటు నిశ్శబ్దంగా జరిగిపోతున్న అది భయానక బీభత్స పరిణామాలను కోట్లాది జీవితాల మీద రక్తపు మరకలు ఉండనక్కర లేకుండానే కనిపించే గాయాలను గొప్ప రచయితలు చిత్రిస్తారు. మన జీవితాలు మనం ఎక్కడో మారుమూల బతికేస్తున్నప్పుడు మన ప్రమేయం ఏమీ లేని మార్పులు ఏవో ప్రపంచంలో జరిగిపోయి వాటి పర్యవసానాలను మనం అనుభవించాల్సి వచ్చేసరికి ఎంత పిడుగుపాటుగా ఉంటుంది. ఆ మార్పులు జరిగిన క్రమంలో మన అంగీకారం, సహకారం కూడా ఉండి ఉంటే దాని పర్యవసానాలు ఎంత దుర్భరంగా ఉన్నా భరించడానికి సిద్ధంగా ఉంటాం. మన జీవితాలను చెల్లాచెదురు చేయడానికి వారెవరు? మనల్నెందుకు ఈ మృత్యుస్థితిలోకి తోసేయాలి అని విధినో విలన్నో ప్రశ్నించుకుంటాం. నిజానికి మనల్ని మించిన పరిణామాలను బయటి జోక్యం అనుకోవడం సరికాదు. చరిత్ర గతిని గుప్పిట్లో పెట్టుకున్న శక్తులు తక్కువ స్థాయి సమాజాలతో, దేశాలతో, సంస్కృతులతో చెలగాటాలాడే స్థితి ఉన్నప్పుడు యుద్ధమైన, పారిశ్రామిక విప్లవాలైనా కొందరికి మిన్ను విరిగి మీద పడ్డట్టే ఉంటాయి. సామ్రాజ్యాల మీద స్వారీ చేస్తూ కాలాన్ని అంగల మీద దాటగలుగుతున్న వారికి గిట్టల కింద నలిగిపోయే చిరు జీవాల ధ్యాసే ఉండదు. హెచ్చరికలు లేకుండా రావద్దని మనం ఎవరికి చెప్పగలిగాం? ఇప్పుడు మన ఇంటిని ఒంటిని అలంకరించేస్తున్న నూతన ఆర్థిక విధానపు సరుకులను మనం కోరుకున్నామా? కాస్త ఆదమరిచేసరికి మనం టీవీల ముందు ఉట్టి కొనుగోలుదారులుగా మిగిలాం.
పత్రికలలో మన తలకాయలు స్టాక్ పేజీల దగ్గరే మునిగిపోయాయి. లబ్డబ్ అని కొట్టుకుంటున్న గుండెల్ని ఒకసారి పెకిలించి చూసుకోండి. ప్రపంచమంతా అమ్ముడుపోతున్న ఏదో ఒక బ్రాండ్ దాని మీద కనిపిస్తుంది. మనమే పరాయి మనుషుల కోసం కొన్ని కిటికీలు తీసిపెడతాం. ఎవరు వచ్చి దోచుకోబోయారులే అని అజాగ్రత్తగా ఉంటాం. బయట నుంచి విసిరే తాయిలాల కోసం అర్రులు సాచే వ్యామోహాలను లోలోపల పెంచుకుంటూ ఉంటాం. శత్రువు దాడి చేసినప్పుడు కోట గుమ్మాలను బార్లా తెరిచేవి మనలో మనం దాచుకునే అరిషడ్ వర్గాలే. ఇంతవరకు చరిత్రలో ఏ విజయము పంచమాంగ దళాల సహకారం లేకుండా జరగలేదు. ఎవరిని నిందిద్దాం? బయట నుంచి వచ్చే బయటి శత్రువులను, లోపలే ఉన్న బయటి శక్తులనా? బయటి జోక్యం అన్నది హాస్యాస్పదం చేసింది దేశాధినేతలు, రాజకీయవాదులు. విదేశీ హస్తం అన్నమాట సకల సమస్యలకు తారకమంత్రంగా ఉపయోగించారు కొందరు నేతలు. న్యాయం కోసం ప్రజలు చేసే ప్రతి ఆందోళనను, వేసిన ప్రతి కేకను సరిహద్దు ఆవలి వైపు నుంచి వస్తున్న పరాయి చర్యలుగా అభివర్ణించడం రాజకీయ క్రీడగా మారిపోయింది. ప్రతి నాయకుడు ఎదుటివాడిని విదేశీ ఏజెంటు అని విమర్శించడం సాధారణం అయిపోయింది. సమస్యను బాహ్య విషయంగా చూడడం ఇందులో ఎత్తుగడ. కలుపు మొక్కలను ఏం చేస్తాం? దేవతల పంక్తిని వచ్చి కూర్చున్న రాహుకేతువులను ఏం చేస్తాం? బయటి వారిని ఏరి పారేస్తాం. లోపలి సమస్యను లోపలి నుంచి పరిష్కరించాల్సిన బాధ్యత అప్పుడు ఉండదు. సమస్య నుంచి కనిపిస్తున్న లక్షణాలను పరాయివిగా ముద్రవేసి తొలగిస్తే చాలు, సమస్య తీవ్రత కొంతకాలం వాయిదా పడుతుంది. కానీ సమస్య మూల కారణాలు మాత్రం యథాతథంగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ బాహ్య శత్రువులను పుట్టిస్తూ ఉంటాయి. మానవ సంబంధాల విషయంలో కూడా మనం మూడో మనిషి పాత్రను, బయటి పరిస్థితుల ప్రమేయాన్ని ఒక్కటి చేసి చూస్తుంటాం. చెప్పుడు మాటలు విని చెడిపోయాడని, ఎవరో మంథర కైకేయి తల్లి ప్రేమను చెడగొట్టిందని, బయటి ఆకర్షణ ఫలానా ప్రేమను విడదీసిందని ఇలా చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ కూడా సమస్యను లోపల నుంచి కాక బయటి కారణాల కోణం నుంచి చూడడమే కనిపిస్తుంది. మన బంగారం మంచిదైతే స్వర్ణకారుడిని అని ఏం లాభం అని సామెతలు చెప్పుకున్నా సందర్భం వచ్చేసరికి నేరాన్ని మూడో మనిషి మీదకే తోసివేయాలని చూస్తాం. ఏ ఆలింగనమైనా గాఢంగా ఉన్నప్పుడు అందులో మరో ధ్యాసకు తావెక్కడుంటుంది? కట్ట గట్టిగా ఉన్నప్పుడు ఎంతటి వరద మాత్రం ఏం చేస్తుంది? మూడో మనిషి ప్రవేశంతో తన వివాహ జీవితం కిక్కిరిసిపోయిందని డయానా అంటూ ఉండేది. అక్కడి నుంచే తను చార్లెస్ నుంచి విడిపోవడం మొదలైందని ఆమె చెప్పింది. నేరాన్ని మూడో మనిషి మీద వేసిందో లేదో కానీ సమస్య మూడో మనిషి ప్రవేశంతో మొదలు కాలేదని, సమస్య ఉండడం వల్లే మూడో మనిషి ప్రవేశం జరిగిందని ఆమె కూడా గుర్తించినట్టు లేదు. అయితే ఆ సమస్య స్వభావం ఏమిటి, అందులో న్యాయాన్యాయాలేమిటి అన్నది వేరే విషయం. పరస్పర సంబంధంలో ఉన్న మనుషులు ఆ సంబంధంలో తీరవలసిన ఆకాంక్షలను ఇతర మార్గాల ద్వారా తీర్చుకుంటున్నారంటే అక్కడ ఏదో లోపం ఉందన్నమాట. కనీసం గొప్పగా కనిపించే ఆదర్శ ప్రేమల విషయంలో అక్కడ పరిష్కారం ఆ ఇద్దరి మధ్య సామరస్యపూర్వకంగా జరిగితే సరే, లేదంటే అక్కడ చెరోదారి కావడమే సహజము, న్యాయము. అంతేకాని నేరాన్ని మూడో మనిషి మీద తోసివేయడం మాత్రం సమస్యను కృత్రిమంగా పరిష్కరించుకోవాలి అనుకోవడమే. మనుషులను వారు ఉన్న స్థానాలలో, సంబంధాలలో ఉంచకుండా ఎక్కడికో విసిరి పారేసే బయటి ఉప్పెనలు, ఉత్పాతాలు ఉండవని కాదు. మన చేతిలో లేని మహాప్రభంజనాలను మనం చెదిరిపోతే మనం గడ్డి పరకలం కాబట్టి, నిస్సహాయం నిస్సహాయులం కాబట్టి అలా జరిగింది అనుకోగలం తప్ప అంతకు మించి ఏం చేయగలం? వచ్చిన పెద్ద కష్టం ప్రేమ సంబంధానికి, ఇతర మానవ సంబంధాలకి సంబంధించింది కాక నిరుద్యోగమో నిరాశ్రయమో అయితే, రాజదండనో రుణబాధో అయితే వాటి వల్ల బాధితులైన వారి మధ్యన సంబంధాలు గట్టిగా ఉంటే ఆ కష్టాన్ని అధిగమించడం సులువు అవుతుంది. ఆ కష్టాలకు కూడా అనుబంధాలు చలించిపోతే అక్కడ నేరం పరిస్థితులది కాదు. కష్టాల్లో కూడా చేయి చేయి విడవకుండా ఉండగలిగినప్పుడు ఆ ఉమ్మడితనంలో ఓటమి కూడా గొప్పగానే ఉంటుంది. మన సంబంధీకులను ఆ యుద్ధం మధ్యలో వదిలివేసి మనల్ని మనం రక్షించుకోవడం చేస్తే మాత్రం అది ఆ సంబంధాల సారాంశాన్ని తెలియజేస్తుంది. విధిని నిందిస్తూ కూర్చునే వారి మీద మనకేమీ గౌరవం ఉండనట్టే బయటి వారి వల్ల తమ జీవితాల్లో కష్టాలు వస్తున్నాయి అనుకునే వారి మీద కూడా మనకేమీ సదభిప్రాయం ఉండదు. ఎందుకంటే వారు సమస్యను దాని చోటు నుంచి విడదీసి మరెక్కడో అతికిస్తున్నారు. ఆత్మవిమర్శ అనే కష్టసాధ్యమైన ప్రక్రియకు బద్దకించి లేదా సిద్ధపడక నేరాన్ని సులువుగా మరెవరి మీదకో తోసివేస్తున్నారు. సమస్యను పరిష్కరించామన్న బూటకపు ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అప్పుడు యుద్ధం వచ్చింది అని కుటుంబరావు గారు రాస్తున్నప్పుడు మనుషుల మధ్య, సామాజిక సంబంధాల మధ్య మొదలవబోతున్న యుద్ధాన్ని కూడా సూచించారు. బయటి శక్తి మనలోని బలహీనతలను, నిగూఢమైన వికారాలను మాత్రమే కాదు, మనమే గుర్తించని శక్తిని, సౌందర్యాన్ని వెలికి తీయవచ్చు. మనల్ని కొత్తగా ఆవిష్కరించిన పరిస్థితులను, వ్యక్తులను మనం కావులించుకుంటాం. పాత కౌగిలి నుంచి కొంచెం సడలిపోతాం. అక్కడే ఘర్షణ మొదలవుతుంది.
ఆ బాహ్యశక్తి యుద్ధం కావచ్చు, విప్లవం కావచ్చు, కొత్త ప్రేమ కావచ్చు, కొత్త తెలివిడి కావచ్చు, కొత్తగా అనుభవంలోకి వచ్చిన ఒక ఉద్రేకం కావచ్చు. తప్పు దానిది కాదు, మనలో అప్పటిదాకా ఉన్న అసంపూర్తి వ్యక్తిత్వానిది, అశక్తతది, అసమాపక క్రియలది. శరత్తు వెళ్ళిపోగానే ప్రకృతి మళ్ళీ పండగ చేసుకుంటుంది. మబ్బుల్ని నేలకు దించి దూదేకినట్టు ఏకేసింది. పచ్చిక బయళ్ళ మీద చీకటి రాత్రి చేసి వెళ్ళిన హిమక్షతాలను తెల్లవారగానే సూర్యుడికి అర్ఘ్యమిచ్చింది. మునగదీసుకుని పడుకున్న ప్రతి ఊరుపైన ఓ స్వర్గలోకపు పక్షీకలను కప్పి ప్రభాతాలను మాయం చేసింది. సూర్యుడి కన్నుగ కన్నుగప్పి మిట్ట మధ్యాహ్నం దాకా చిటారు కొమ్మల గుబురు ఆకుల నడమ కాసిని మంచి మంచు గూళ్లను పదిలపరిచింది. హేమంతమా, నువ్వు రాత్రి ఋతువువి, బద్దకపు ఋతువువి, జోలపాట ఋతువువి, వణికించే ఋతువువి, మా లోపలి అగ్నిపర్వతాలను నిద్రలేపే ఋతువువి. మనల్ని మనం రక్షించుకోవాల్సిన సందర్భాలు చాలా వస్తుంటాయి. ఎండ నుంచి, వడగాలుల నుంచి, వాన నుంచి, వరద నుంచి మనల్ని మనం కాపాడుకోవాల్సి వస్తుంది. నీడ కోసం, ఒక ఛత్రం కోసం మనం పరుగులు తీయాల్సి వస్తుంది. ఆకాశం ఎప్పుడూ ఎండాకాలపు తొలి జాములాగానో శరత్కాలపు దీర్ఘ రాత్రిలాగానో ఆహ్లాదకరంగా ఉండదు. నిప్పులు గక్కే ఎండలలోనూ, నిలువునా ముంచే ఉప్పెనల్లోనూ మనం ప్రేక్షకుల్లాగా కొట్టుకుపోలేం. మన కాలి వేళ్ల నడమ నుంచి వినయంగా ఒయ్యారంగా ఒదిగి వెళ్ళిపోయే గోదావరి వరద వచ్చినప్పుడు ఎంత విశృంఖలం అవుతుందో మనకు తెలియకపోలేదు. ఏ ఋతువుని నమ్మలేం, ఏ ప్రశాంతతని నమ్మలేం. పిడుగులు కురిసి వెళ్ళిన ఆకాశం కొద్దిసేపటికే అమాయకంగా మొహం పెట్టి నాలుగు నక్షత్రాలను మన ఎదుట పారేసి వెళ్ళడం ఎవరికి తెలియనిది? ఋతువులారా, మీరు కోయిల పాటల్ని, మట్టి వాసనల్ని, ఎడతెగని వెన్నెల్ని, మంచు పుప్పొడుల్ని మా కోసం తెస్తారు. సంతోషం. మీరు మాలో పెంచుతున్న పూల తోటకి కృతజ్ఞులం. మేం మీ పాటల్లో పరవశించిపోతున్నప్పుడు మన మమ్మల్ని మేం కాపు కాచుకుంటూనే ఉంటాం. మీ రెండంచుల కత్తుల మీద ఎప్పుడూ ఓ కన్ను వేసి ఉంచుతాం. శీతాకాలం మన ఇంటిని ఒంటిని చుట్టుముడుతుంది. మనలో మనకు ఏ ఏకాంతము ఇవ్వక మన లోపల గుడారం వేస్తుంది. వెన్నులో నుంచి కాలి వేళ్ల నుంచి పొడుచుకు వస్తుంది. మనసును కూడా కొంకర్లు తీస్తుంది. మసక మసక తెల్లవారుజాముల్లో మనం మంచు తెరల్ని చీల్చుకొని నడుస్తాం. ఆవిర్లు గక్కుకుంటూ నడుస్తాం.
పింజలు పింజలుగా అలుముకున్న తొలి చీకటిలో తేలిపోతూ నడుస్తాం. మనలోకి మనం ముడుచుకుని తడబడుతూ నడుస్తాం. కాసింత ఆచ్ఛాదన ఉండాలే కానీ మనల్ని ప్రలోభపరుస్తుంది. నిత్య గ్రీష్మం లాంటి కాలంలో పూటి ఊటిలాగా నడిచి వస్తుంది. వెన్నెల క్రూరంగా మారిపోతుంది. ఆరు బయలు నిషిద్ధమైపోతుంది. ఆ చందమామలో ఓ కొలిమి రాజేయలేమా అనిపిస్తుంది. చలికాలమా, నువ్వెందుకు నిద్రలాగా ముంచుకు వస్తావు? కోరుకునే ఆహ్లాదాన్ని కూడా బద్దకించేట్టు ముసుగు కప్పుకుంటావు. స్వప్నాలన్నింటినీ గడ్డ కట్టించి ఎందుకు కళ్ళకు వెలివేస్తావు? ఋతువులకు పగ్గాలు వేసి పెరట్లో కట్టేసుకోవడం అందరికీ సాధ్యమయ్యే పనైనా? ఎవరు ఋతుల ఋతువుల మీద కొరడా జులిపిస్తారో వారు కదా కాలం మీద స్వారీ చేస్తున్నారు. ఏం కోరుకుంటాం? ఒక చలికాలపు రాత్రి, ఒక హేమంతపు వేకువ. కాసిన్ని ఎండు పుల్లలు రాజేసుకుని ఒక చలిమంట వేసుకోవాలి అనుకుంటాం. ఒక గొంగలి వెచ్చదనంలో ఋతువుని ధిక్కరించాలి అనుకుంటాం. ఒక స్నేహం వెచ్చదనంలో జీవితాన్ని కాచుకోవాలి అనుకుంటాం. మనల్ని కొరికి చంపేయాలని చలి కాచుకున్న వేళ మన దగ్గర పచ్చికట్టెలు కూడా ఉండవు. ఏ ఆచ్ఛాదన దొరకదు. ఏ ఒక్క ఆత్మీయత చేరదీయదు. సంద్రం పొంగిన వేళ ఆసరాకు ఒక విరిగిన కొమ్మైనా దొరకనట్టు మనం తరచూ అసహాయులం అయిపోతాం. ఇతరులు ప్రకృతిలో పరవశించిపోతున్నప్పుడు మనం ఋతువుల సంహార క్రీడలో నిస్సహాయులం అయిపోతాం. ఏ ఆయుధము లేకుండా యుద్ధంలో చిక్కుకుపోయినట్టు జీవితంలో, కాలంలో, ఋతువులో అన్నింటిలో మూగగా మిగిలిపోతాం. మౌనంగా ఓడిపోతాం. ఎముకలు కొరికే చలిరాత్రి రోడ్డు పక్కన మంచు ఆకాశాన్ని కప్పుకొని నిద్రపోతున్న భిక్షు వర్షీయసిలాగా మహాకావ్యాలన్నింటినీ అపహాస్యం చేస్తాం. తెల్లవారిన మనసులో నుంచి దిగులు పిల్లి లేవదు. వెచ్చటి శయ్య. నిప్పునెలా పుట్టించాలో తెలుసునా? శీతవేళ మనం ఒక్కళ్ళమే ఒంటరులమై మిగిలినప్పుడు సుడులు తిరిగే కన్నీటి నుంచి కార్చిచ్చును రగిలించవచ్చు. పిడుగులు కురుస్తున్నప్పుడు అర్జునుడి పేర్లు స్మరించి ధైర్యం పొందినట్టు మనం చలిగుండలు దడదడలాడేటట్టు గ్రీష్మాన్ని ఆవాహన చేయవచ్చు. మునగదీసి పడుకున్న ధైర్యానికి ఒళ్ళు విరిచి శీతాకాలపు రహదారుల మీద పరుగులు తీయవచ్చు. ప్రతి గరికపోచ మీద ఓ మంచు బిందువు ప్రతిష్ఠించి గర్విస్తున్న చలిపులికి మన నుదిటి మీద రప్పించిన చెమట చుక్కతో సమాధానం చెప్పవచ్చు. చలి ఉట్టి కాగితం పులి. వచ్చే వారం మరొక భాగంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.